లైన్ మ్యాన్ బేసిక్గా ఏం చేస్తాడు? కావాల్సినప్పుడు కరెంట్ పీకేస్తాడు, అవసరం లేనప్పుడు కరెంట్ కనెక్ట్ చేస్తాడు. ఇలా జోకులు వేసుకుంటాం, కానీ నిజంగా అలానే జరిగితే? ఇప్పుడు తమిళ మూవీ లైన్ మ్యాన్ ఈ కాన్సెప్ట్తోనే వచ్చింది. కథ నుంచి గరుడ వేగ వరకు తెలుగులో ప్రయోగాలతో వెలిగిన త్రిగుణ్ చేసిన కొత్త ప్రయోగం వర్కౌట్ అయిందా, లేదంటే లైన్ మ్యాన్కే షాక్ ఇచ్చిందా? Take a look.
Linemen ఏం చేస్తాడు? కరెంట్ కట్ చేస్తాడు, లేదంటే కరెంట్ కనెక్ట్ చేస్తాడు, రిపేర్లుంటే చేస్తాడు. అలాంటి పాత్రని హీరోగా పెట్టి ఫిలాసఫీ క్లాస్ని మెసేజ్ ఇచ్చే కోణంలో చెబితే అదే లైన్మెన్ స్టోరీ. త్రిగుణ్ తెలుగులో కథ, కొండ బయోపిక్, పిఎస్వి గరుడవేగ లాంటి మూవీస్తో ఫోకస్ అయిన హీరో. అలాంటి తను తమిళ్, తెలుగు ఇలా ఒకేసారి రెండు భాషల్లో తీసిన మూవీయే లైన్మెన్. ఈ సినిమా మెయిన్ పాయింట్ విషయానికి వస్తే వందల మందికి పురుడు పోసే ముసలమ్మ వయసు 99 దాటుతుంది. ఇక తన 100వ బర్త్డేని సెలబ్రేషన్స్ ప్లాన్ చేస్తారు అక్కడ జనం. కానీ అదే రోజు లైన్మెన్ కరెంట్ కట్ చేస్తాడు. ఎవరిని చెప్పినా కరెంట్ కనెక్ట్ చేయనంటాడు, ఎవరిని ఆ పని చేయనివ్వనంటాడు. ఎందుకలా అతను చేశాడో తెలియాలి అంటే అదే అసలు కథ. గంట కరెంటు పోతేనే ప్రాణాలు పోయినట్లు చేస్తారు. టీవీ రాదు, ఇంటర్నెట్ ఉండదు, టవర్లో కరెంట్ లేకపోతే సిగ్నల్ ఉండదు కాబట్టి ఫోన్ పనిచేయదు. ఇలా అన్నీ ఆగిపోతే ఆ ఊరి జనం ఊరుకుంటారా? ఊరుకోరు. మరేం చేస్తారు? చిన్నపాటి రెవల్యూషన్ వస్తుంది. కానీ టెక్నాలజీ పేరుతో జనాలు ఫోన్లకు టీవీలకు దగ్గరై ఒకరికొకరు దూరం అయ్యారనే సందేశాన్ని అర్థమయ్యేలా చేసేందుకు హీరో ఏం చేశాడు, గుడ్లకి కరెంట్ కట్ కాన్సెప్ట్ కి ఉన్న లింక్ కదిలించేలా చేస్తుంది. ఓవరాల్ గా హీరోతో పాటు అంతా పాత్రలో పాతుకుపోతే సెకండ్ హాఫ్ స్లో అన్న కామెంట్స్ వల్ల సినిమాకు కాస్త మిక్స్డ్ టాక్ వస్తుంది. కానీ ఓవరాల్ గా మ్యూజిక్ పరంగా, సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ తో పాటు నరేషన్ పరంగా సినిమాకు మంచి మార్కులే పడుతున్నాయి. లైన్మెన్ కరెంట్ కట్ చేశాక షాక్ కొట్టే ఛాన్సే లేదు కాబట్టి లైన్మెన్ మూవీ గట్టెక్కినట్టే అనుకోవాలి. కాకపోతే కలెక్షన్స్ పరంగా కట్స్ లేకుంటేనే లాభాలకు ఛాన్స్ ఉంటుంది.